శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం 6వ ఎపిసోడ్లో విశ్వామిత్రుడు ఏ విధంగా తపం ఆచరించాడు, దానికి కలిగిన ఆటంకాలేమిటి, సృష్టికి ప్రతిసృష్టిగా త్రిశంకు స్వర్గాన్ని ఎలా నిర్మించాడు, బ్రహ్మర్షిత్వాన్ని ఎలా సాధించాడో తెలుసుకున్నాం. ఈ కథను రామలక్ష్మణులకు గౌతమ మహర్షి కుమారుడైనటువంటి జనక మహారాజు కులగురువైన శతానందుడు చెప్తాడు. మరుసటి రోజు ఉదయమున అందరూ సభకు వెడతారు. అప్పుడు విశ్వామిత్రుడు జనక మహారాజుతో రామలక్ష్మణులు శివధనుస్సును చూడ ఉత్సుకులై ఉన్నారని, చూచి వెడలిపోతారని తెలుపుతాడు. అప్పుడు జనకుడు ఆ ధనస్సును తన పూర్వీకుడైన దేవరాతునికి శివుడు అనుగ్రహించాడని, ఆ ధనస్సుతో తన కుమార్తె అయిన సీతకు ఒక ముడి ఉన్నదని చెబుతాడు. ఒకప్పుడు తను యాగము కొరకు భూమిని దున్నుతున్నప్పుడు భూమిలో నుండి ఆమె తనకు తానుగా లేచినదని, తనకు తాను సీత అనే పేరు పెట్టుకున్నదని తెలుపుతాడు. ఆమె అయోనిజయని, తనకు భర్తగా నరుడుగా కనబడుతున్నను తన కర్మఫలం చేత కాక నరుడిగా జన్మించవలసి వచ్చి జన్మించిన వాడై ఉండవలని తలంచి ఆవిడను వీర్యశుల్కగా నిర్ణయించి శివధనస్సును ఎవరు అయితే వంచి అల్లెత్రాడు కట్టగలరో అతడు మహామాయాస్వరూపిణి అయిన సీతకు తగినవరుడని, ఆయన కేవలము పరబ్రహ్మమని తలంచి అతడు ఎక్కడ జన్మించాడో తెలియక తెలుసుకొనుటకై సీతను వీర్యశుల్కగా నిర్ణయించడం అయినది అని తెలుపుతాడు జనకరాజు. ఆ విల్లు ఎక్కుపెట్టలేక చాలామంది రాకుమారులు కెనుక వహించి జనక మహారాజు మీద దండెత్తి వచ్చారని, అప్పుడు తాను కోట తలుపులు మూయించి లోపల దేవతలను అనుష్ఠించగా వారు ప్రీతులై దేవసైన్యమును పంపారని, ఆ సైన్యము దండెత్తి వచ్చిన రాకుమారులందరినీ ఓడించి పంపారని తెలుపుతాడు. అప్పటి నుంచి ఆయన ఆ విల్లు ఎక్కుపెట్టే వీరుని గురించి చూస్తున్నానని చెబుతాడు. అప్పుడు ఆయన శివధనస్సును చూడడముతో చాలదు, దానిని ఒకసారి వంచి అల్లెత్రాడు కట్టే ప్రయత్నం చేసి దాశరథి కనుక కృతకృత్యుడైనచో ఆయనకు సీతను ఇచ్చి వివాహము చేస్తానని చెబుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు శివధనస్సును తీసుకువచ్చి చూపించండి అని చెబుతాడు. అప్పుడు బలాఢ్యులైన 5000 మంది ఒక చక్రముల బండి త్రోసుకురాగా దాని మీద ఒక పెట్టెలో శివధనస్సు ఉంది.
ఆ ధనస్సును తీసుకువచ్చిన తరువాత జనక మహారాజు రాముని పిలిచి ఆయనతో దానిని ఎత్తడానికి దేవతలు, గంధర్వులు, కింపురుషులు, రాక్షసులు అందరూ ప్రయత్నించారని, ఎవరూ కూడా ఎత్తలేకపోయారని చెబుతూ మనుష్యుడవైన నీ వల్ల అవుతుందా అని తేలికగా మాట్లాడాడు. అప్పుడు ఆయన విల్లు చూపెడతాడు. అప్పుడు విశ్వామిత్రుడు రాముని ఆ విల్లు చూడమని చెబుతాడు. రాముడు మంజూషను తెరచి, అంటే ఆ పెట్టెను తెరచి వెంటిని చూస్తాడు. చూసిన తర్వాత రాముడు విశ్వామిత్రునితో తాను దానిని తాకి ఎక్కుపెట్టాలని అనుకుంటున్నానని చెబుతాడు. దానికి ఆయన అలాగే చెయ్యి అంటాడు. అప్పుడు రాముడు ఆ ధనస్సు యొక్క మధ్య భాగమును పట్టుకొని అవలీలగా ఎత్తి అల్లెత్రాడు విప్పి కట్టే ప్రయత్నం చేశాడు. అప్పుడు పెద్ద ధ్వని చేస్తూ ఆ ధనస్సు విరిగిపోతుంది. అప్పుడు జనక మహారాజు పట్టలేని సంతోషముతో విశ్వామిత్రునితో తాను సీతను వహించగలిగిన వాడే పరబ్రహ్మమని ఆయనను దాశరథిగా చూస్తున్నానని చెబుతాడు. వెంటనే జనక మహారాజు తాను సీతను రామునికి ఇచ్చేస్తానని చెప్పగా రాముడు తనకు భార్యను నిర్ణయించే అధికారము తన తండ్రి అయిన దశరథునిది అని ఆయనకు తెలియపరచమని చెబుతాడు. అప్పుడు జనకుడు దశరథ మహారాజుకు వర్తమానం పంపుతాడు. దశరథ మహారాజు తన మంత్రులతోనూ పురోహితులతోనూ సంప్రదించి వారందరికీ అంగీకారమైతే మిథిలా నగరమునకు ప్రయాణమై వెడదామని అంటాడు. దానికి వారందరూ జనకుడు మహాత్ముడని వెళ్ళడమే సమంజసమని చెబుతారు. వెంటనే ఆయన తన కులగురువైన వశిష్ఠుడు, పురోహితులైన కాత్యాయనుడు, మార్కండేయుడు, జాబాలి, వామదేవుడు మొదలగు వారితో మిథిలకు ప్రయాణమై వెళ్తారు. దశరథ మహారాజును జనకుడు సాదరముగా ఆహ్వానించి తాను తన తమ్ముడైన కుశధ్వజుని కూడా పిలిపిస్తానని అందరి సమక్షంలో మాట్లాడుకుందామని అంటాడు. కుశధ్వజుడు కూడా వెంటనే పయనమై వస్తాడు. ఆ సమయాన భరతుని మేనమామయ్యైన యుధాజిత్తు అయోధ్యకు వచ్చి విషయము తెలుసుకుని మిథిలా నగరంనకు వస్తాడు. ఇక్ష్వాకు వంశ కులగురువైన వశిష్ఠుడు వంశానుక్రమణిక చెప్పనారంభిస్తాడు. ఇక్ష్వాకు వంశమునకు మూలము అవ్యక్తమైన బ్రహ్మమని, దాని నుండి బ్రహ్మదేవుడు ఆయనకు శాశ్వతుడు, శాశ్వతునకు మరీచి, మరీచికి కాశ్యపుడు, కాశ్యపునికి వివస్వంతుడు, వివస్వంతునికి వైవస్వత మనువు, వైవస్వత మనువుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువుకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకు త్రిశంకువు, త్రిశంకువునికి దుందుమారుడు, దుందుమారునికి యువనాశ్వుడు, యువనాశ్వునికి సుసంధి, సుసంధునికి ధ్రువసంధి, ధ్రువసంధునికి ప్రసేనజిత్తు, ప్రసేనజిత్తుకు భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కాకుత్సుడు, కాకుత్సునికి రఘుమహారాజు, రఘుమహారాజునకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధునకు కల్మషపాదుడు, కల్మషపాదునికి శంఖనుడు, శంఖనునికి సుదర్శనుడు, సుదర్శనునికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణునికి శీఘ్రకుడు, శీఘ్రకునికి మర్వు, మరువుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకునికి అంబరీషుడు, అంబరీషునికి నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగునికి అజుడు, అజునికి దశరథుడు, ఆయనకు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులని చెబుతాడు. జనక మహారాజు యొక్క పురోహితుడైన శతానందుడు అప్పుడు లేచి జనక మహారాజు వంశమునకు మూల పురుషుడు నిమి మహారాజని, నిమి మహారాజుకు ఉదావసుడు, ఉదావసనుకు నందివర్ధనుడు, నందివర్ధనునకు సుకేతుడు, సుకేతునకు దేవరాతుడు, దేవరాతునకు బృహద్రజుడని, బృహద్రజునకు మహావీరుడు, మహావీరునకు సుధృతి అని, సుధృతికి దుష్టకేతువని, దుష్టకేతువుకు హర్యస్యుడు, హర్యస్యునకు మరువు అని, మరువుకు ప్రతిందకుడు, ప్రతిందకునకు కీర్తిరథుడు, కీర్తిరథునకు దేవబీజుడు, దేవబీజునకు విబుధుడు, విబుధునకు మహీద్రకుడు, మహీద్రకునకు స్వర్ణరోముడు, స్వర్ణరోమునకు హ్రస్వరోముడని, హ్రస్వరోమునకు జనకుడు, జనకునకు కుమార్తె అయిన సీతతో రామచంద్రమూర్తికిచ్చి వివాహము చేయడం జరుగుతుందని చెబుతాడు. అప్పుడు జనకుడు తనకు వేరొక కుమార్తె ఊర్మిళ ఉన్నదని ఆమెను లక్ష్మణునికిచ్చి వివాహం చేస్తానని అంటాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి లేచి జనక మహారాజు తమ్ముడైన కుశధ్వజునికి మాండవి, శృతకీర్తి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారని, వారిద్దరిని భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం చేస్తే బాగుంటుంది అని ప్రతిపాదిస్తాడు. దానికి అందరూ అంగీకరిస్తారు. ఆ సందర్భంలో దశరథుడు 1,00,000 గోవులను దానమిచ్చి స్నాతక మహోత్సవం నిర్వహిస్తాడు. ఆ తర్వాత రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులకు సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తులనిచ్చి కళ్యాణము సంతోషముగా నిర్వహిస్తారు. అప్పుడు దేవదుందువులు మోగుతాయి. అలా Sita Rama Kalyanam వైభవంగా ముగుస్తుంది. మరుసటి రోజు ఉదయాన విశ్వామిత్రుడు నూతన దంపతులనందరినీ అక్షితలు వేసి ఆశీర్వదించి తాను ఉత్తర దిశగా కౌశికీ నదీ తీరమునకు వెళుతున్నానని తెలిపి నిష్క్రమిస్తాడు. దశరథులు తన కుమారులు కోడళ్లతో బయలుదేరగా దుశ్శకునములు గోచరిస్తాయి. అప్పుడు parshuramudu వస్తాడు. ఆయనకు ఒక చేతిలో పరశువు, రెండవ చేతిలో విష్ణుచాపము ఉంటాయి. లోకములో రెండు ధనస్సులు విశ్వకర్మ చేత నిర్మితమైనవని, ఒకటి శివధనస్సు, రెండవది విష్ణుధనస్సు. విష్ణు ధనుస్సును రుచీకుని వద్ద ఉంచుతారు. శివధనస్సు దేవరాతుని ద్వారా జనక మహారాజుకు చేరుతుంది. parshuramudu శ్రీరామునితో శివధనుర్భంగమును గూర్చి ప్రస్తావించి ఆయనను విష్ణుధనుస్సును స్వీకరించి ఎక్కుపెట్టమని చెబుతాడు. అప్పుడు శ్రీరాముడు ఆ ధనుస్సును స్వీకరించి ఎక్కుపెడతాడు. ఎక్కుపెట్టిన బాణమును ఎవరి మీద ప్రయోగించాలి అని అడగగా తాను ఆర్జించిన అక్షయ పుణ్యలోకములను కొట్టివేయమని చెబుతాడు. parshuramudu తన అవతార పరిసమాప్తికి సమయం ఆసన్నమైందని తెలుసుకొని వెంటనే మహేంద్రగిరికి వెళతాడు. దశరథుడు తన కుమారుడు పరివారము అందరితో కలిసి అయోధ్య చేరుతాడు. భరతుని మేనమామయ్యైన యుధాజిత్తు భరత శత్రుఘ్నులను వెంట తీసుకుని కేకయ రాజ్యమునకు వెడతాడు. శ్రీరాముడు తాను స్వీకరించిన విష్ణుచాపమును వరుణుని వద్ద న్యాసంగా ఉంచుతాడు. సీతారాములు ఒకరి మనసు నొకరు అందిపుచ్చుకొని ఇరువురు ఒకటే మనసుగా ఆనందంగా జీవించుతుంటారు. ఈ సీతారామ కళ్యాణము వారు అయోధ్యానగరం ప్రవేశించడంతో బాలకాండ పూర్తి అయినది. శ్రీరామ కృపాకటాక్షాలు కావాలి అనుకునేవారు ఈ వీడియోను ఒక లైక్ చేసి శ్రీరామ అని కామెంట్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ రామకథ మరికొంతమందికి చేరే విధంగా సహకరించండి. ఇక 8వ ఎపిసోడ్లో అయోధ్యకాండను ప్రారంభిద్దాం. ఈ కథ విన్నవారందరికీ సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్యములు ప్రాప్తించాలని ఆ Sri Ramachandruని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.